రాష్ట్రంలో ఈ రోజు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళుగా భావించి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ముందుకెళ్తుంది. ఈ రోజు ప్రజలందరూ చాలా స్వతంత్రంగా చాలా స్వేచ్ఛగా బయట తిరుగుతున్నారు. గత ప్రభుత్వం లాగా ఎక్కడా అక్రమ కేసులు కానీ అవినీతి కేసులు కానీ పెట్టట్లేదు. ఈ రోజు ఎవరైనా కేసులు పెడితే ఎవరి మీద అరెస్ట్ చేస్తున్నారంటే అది కేవలం తప్పు చేసిన వాడి మీద మాత్రమే. గత ప్రభుత్వంలో అధికారం చేతిలో ఉంది కదా అని చెప్పి ఇష్టానుసారంగా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కేసులు పెట్టి తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న కార్యకర్తలందరినీ ఇబ్బందులు పెట్టిన మాట వాస్తవం కదా వర్మ గారు? గత ప్రభుత్వంలో ఎన్ని వేల మంది ఎన్ని లక్షల మంది మీద కేసులు పెట్టారు వీళ్ళు. గత ప్రభుత్వంలో వీళ్ళు అధికారం ఉన్న రోజుల్లో మహిళలు బయటకు వస్తే మహిళల మీద మానభంగాలు చేస్తే వాళ్ళకు కూడా ఎమ్మెల్సీలు ఇచ్చి వాళ్ళకు కూడా మినిస్టర్ హోదాలు ఇచ్చి కూర్చోబెట్టిన ఘనత వైఎస్ఆర్సీపీ కదా. మరి ఈ రోజు వాళ్ళు మాది వ్యవస్థల గురించి మాట్లాడుతున్నారు, వాళ్ళు మళ్ళీ ఈ రోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ప్రజాస్వామ్యాన్ని నిర్వీర్యం చేసి ప్రజాస్వామ్యబద్ధంగా కాదు అప్రజాస్వామ్యంగా పరిపాలన చేసి 5 సంవత్సరాలు రాష్ట్రంలో అరాచకం చేసి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి అడిగిన తర్వాత ఒక్క ఛాన్స్ ఇస్తే ఎలాంటి పరిస్థితులు రాష్ట్రంలో ఉంటాయో రాజారెడ్డి రాజ్యాంగం ఎట్లా అమలు చేస్తారో చూపించారు కాబట్టి ఈ రోజు 11 స్థానాలకు పడుకోబెట్టరు. అయినా కూడా ఈ రోజు కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు బుద్ధి రాలేదు, వైఎస్ఆర్సీపీ మాట తీరులో బుద్ధి రాలేదు. ఈరోజు ఎక్స్ మినిస్టర్లు ఉంటుంది, ఎక్స్ ఎమ్మెల్యేలు ఉంటుంది, ఎక్స్ కార్యకర్తలు ఉంటుంది కదా. ఈ రోజే నేను ఒకటే అడుగుతున్నా, నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే ప్రజల్లో వ్యతిరేకత ఉంటే ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడమ్మా. ఎందుకు ఈరోజు ప్రజల్లోకి పోలేకపోతున్నాం? ఎందుకు నగరంలో మీరు తిరగలేకపోతున్నారు? ఎందుకు మీ జగన్మోహన్ రెడ్డి గారు రోజు ప్రజల్లోకి వచ్చి మాట్లాడలేకపోతున్నాడు? ఎందుకు మీ అసెంబ్లీకి వచ్చి మాట్లాడలేకపోతున్నాడు? అంటే కేవలం మీరు అంతా కూడా మీడియా మాయలో ఈ బ్లూ మీడియాను అడ్డు పెట్టుకుని లేకపోతే ఈ మీడియా ఛానల్ అడ్డు పెట్టుకుని ఏదో రాజకీయం చేయాలనుకుంటున్నారు ప్రయత్నం చేస్తున్నారు. అలాగే రెండో విషయం ఏంటంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరికి కూడా ఈ రోజు పరిస్థితి అది జగన్మోహన్ రెడ్డి గారి మీద నమ్మకం లేదు. ఆ జగన్మోహన్ రెడ్డి గారి నమ్మకం కల్పించడం కోసం, సారీ ఆ కార్యకర్తల నమ్మకం కల్పించడం కోసం, లేకపోతే కార్యకర్తలు ఏదో కొంచెం ఊపు ఉత్సాహం కల్పించడం కోసం ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు, ఏదో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా చిత్తశుద్ధి ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే ప్రజల కోసం పనిచేయాలని ఆలోచన ఉంటే ఈ రపారపా లాంటి మాటలు కాకుండా, ఇలాంటి బూతు పురాణం కాకుండా ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడమని చెప్పండి. అలాంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీ నాయకులు లేదు, వైఎస్ఆర్సీపీ డిఎన్ఏలో కూడా అలాంటి పరిస్థితి లేదు. వాళ్ళ డిఎన్ఏ అంతా ఏంటంటే రౌడీజం చేయాలా, ఈరోజు రాక్షస పాలన చేయాలా, అవినీతి చేయాలా, డబ్బులు సంపాదించాలా, రాష్ట్రంలో ఈరోజు అరాచకం చేసి ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేయాలా, మహిళల మీద దాడులు చేయాలా, లేకపోతే ఈ రోజు రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం పార్టీ లేకపోతే కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకుల్ని కించపరిచే విధంగా మాట్లాడాలా. ఇది వైఎస్ఆర్సీపీ అజెండా, వైఎస్ఆర్సీపీ మేనిఫెస్టో. అలాంటి దరిద్రమైన పార్టీని, అలాంటి దుర్మార్గమైన రాజకీయాలు చేసిన నాయకుల్ని ప్రజలు ఆల్రెడీ ఈ రోజు తరిమి తరిమి కొట్టారు. ఆల్రెడీ 11 స్థానాలు ఇచ్చే వాళ్ళ ప్రతిపక్ష హోదా కూడా లేక ఈ రోజు రాష్ట్రం నుంచి బయటకు పంపించిన పరిస్థితులు మనం చూస్తున్నాం. రాబోయే రోజుల్లో లోకల్ బాడీ ఎలక్షన్ అయినా లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్ అయినా కూడా వైఎస్ఆర్సీపీకి మళ్ళీ ఇంకోసారి భూస్థాపితమయ్యే పరిస్థితి ఉంటుంది. దయచేసి రోజా గారు ఇప్పటికైనా కూడా వాస్తవ పరిస్థితులు తెలుసుకుని మాట్లాడండి. మీరు మాట్లాడుతున్న మాటల్లో మీరు ఒక్కసారి మళ్ళీ బ్యాక్ వెళ్ళి వింటే కూడా మీరు కూడా అసహించుకునే పరిస్థితి ఉంటుంది. అంత దరిద్రమైన లాంగ్వేజ్ మీరు మాట్లాడుతున్నారు. పోలీస్ శాఖని ఈ రోజు భయం లేదు, రాజకీయ నాయకులంటే భయం లేదు, ప్రజలంటే భయం లేదు, వ్యవస్థలంటే భయం లేదు, ఈ రోజు మాకు లా అండ్ ఆర్డర్ అంటే భయం లేదని చెప్పి విచ్చలవిడిగా మాట్లాడితే రాబోయే రోజుల్లో పర్యవసానం దీనికి డబల్ ఉంటది. అదొకసారి ఆలోచించుకోమని చెప్తారు.
Right, okay. Lakshman.
Good evening sir.
Good evening. ఏంటి లక్ష్మణ్, రోజా గారిని మళ్ళీ వదిలేరా ఏంటి?
Sir Varma గారు, మీకు అలాగే పెన్న ఉన్న పెద్దలకి, WNT వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు అండి. రోజా గారిని వదలడం ఏంటంటే మా పార్టీ అధికార ప్రతినిధి, మాజీ మినిస్టర్.